మేడ్చల్ జిల్లా కీసర మండలం నాగారం మున్సిపాలిటీలో ఈరోజు నందమూరి తారక రామారావు గారి ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా నాగారం మున్సిపాలిటీలో టీడీపీ అధ్యక్షుడు కొండా జంగారెడ్డి గారి ఆధ్వర్యంలో నందమూరి తారక రామారావు గారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మేడ్చల్ మల్కాజ్గిరి పార్లమెంట్ అధ్యక్షులు కందికంటి అశోక్ గౌడ్ గారు, నాగారం మున్సిపాలిటీ చైర్మన్ కౌకుట్ల చంద్రారెడ్డి గారు, వైస్ చైర్మన్ మల్లేష్ యాదవ్ గారు, కౌన్సిలర్లు అన్నంరాజ్ శ్రీనివాస్ గారు, అన్నంరాజ్ సురేష్ గారు, Nagaram municipality T D P working president Umashankar sets Goud, ఉపాధ్యక్షులు కోటేశ్వరరావు, రంగారావు, కార్యకర్తలు శివాజీ, ఉతిష్ణ, రామయ్య, సీనియర్ leaders సుబ్బారావు, నాగేశ్వరరావు, ఐదో వార్డు కంటెస్టెడ్ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కొండా సుజాత గారు, పార్లమెంట్ అధికార ప్రతినిధి మాతిరెడ్డి యాదిరెడ్డి గారు, సుదర్శన్, ఘట్కేసర్ మండల అధ్యక్షులు వేముల సంజీవ్ గౌడ్, పోచారం ప్రెసిడెంట్ జగన్మోహన్ రెడ్డి, నాగారం మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ముప్పు శ్రీనివాసరెడ్డి, రాములు యాదవ్, నీరుకొండ సతీష్ బాబు, శ్రీశైలం రామచంద్ర గౌడు, జవహర్ నగర్ వెంకటరమణ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని నందమూరి తారక రామారావు గారి వర్ధంతి కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాగారం మున్సిపాలిటీ సత్యనారాయణ కాలనీలో ఎన్టీఆర్ స్టాచ్యూ దగ్గర ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా అన్నదాన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో ప్రజలందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని అన్నదాన కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది.
నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, ఎన్టీఆర్, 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 జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, ఎన్టీఆర్, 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 నారా చంద్రబాబు గారి నాయకత్వం.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, ఎన్టీఆర్, ఎన్టీఆర్, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం.
ఈరోజు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు గారి ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా మేడ్చల్ నియోజకవర్గంలోని నాగారంలో ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఇక్కడ ఎంపీ మా చైర్మన్ గారు చంద్రారెడ్డి గారు, అదేవిధంగా స్థానిక నాయకులు ఇప్పుడు జంగారెడ్డి గారు, రాములు యాదవ్ గారు, మళ్ళీ వైస్ వైస్ చైర్మన్ మల్లేష్ అన్న, ఇక చాలామంది పేరు పేరున అందరికీ కూడా అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఎన్టీ రామారావు గారు ఏ ఆశయం కోసం అయితే తెలుగుదేశం పార్టీని స్థాపించిండో ఆ ఆశయానికి అనుగుణంగానే ఆయన తొమ్మిది నెలలు ఆంధ్రప్రదేశ్ అంతా సుడిగాలి పర్యటన చేసి అధికారంలోకి వచ్చి ఆయన ఇచ్చిన హామీలు ఏవైతున్నాయో అన్ని హామీలు నెరవేర్చిన ఘనత ఎన్టీఆర్ గారికే దక్కింది.
అందరికి అందరికి అందరు దా
ఆ రోజు మాండలిక వ్యవస్థ తీసుకొచ్చి పటేల్ పట్వారి వ్యవస్థను రద్దు చేసి ఆ రోజు బీద బడుగు బలహీన వర్గాలకు కూడు గూడు ఆ నీడ కావాలని పక్క ఇల్లు కట్టించిన మొట్టమొదటి వ్యక్తి ఎన్టీఆర్ గారు.
దా మల్లేష్.
దాని తదుపరి జనతా వస్త్రాలు సగం ధరకే జనతా వస్త్రాలు ఇస్తే కూడు గూడు అనేది ప్రతి సిద్ధాంతంతో ముందుకెళ్ళిన వ్యక్తి ఎన్టీఆర్ గారు. ముఖ్యంగా ప్రమాణ స్వీకారం చేయడంతో సంపూర్ణ మద్య నిషేధం మీద మొట్టమొదటి సైన్ పెట్టిన వ్యక్తి ఎన్టీఆర్ గారు. అదేవిధంగా రెండు రూపాయల కిలో బియ్యం, రెండు రూపాయల కిలో బియ్యం ఈరోజు దేశవ్యాప్తంగా మారుమవుతున్న స్కీమ్ ఏదైనా ఉందంటే అది రెండు రూపాయల కిలో బియ్యం. అలాంటి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేసిన ఘనత ఎన్టీఆర్ గారికి దక్కిందని సందర్భంగా తెలియజేసుకుంటూ, ఎన్టీఆర్ గారి వర్ధంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులమందరం కూడా ఘనంగా నివాళులర్పించుకుంటూ ఆయన ఆత్మశాంతి చేకూర్చాలని, అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి పూర్వ వైభవం రావాలని గతంలో ఎన్టీఆర్ గారు ఏ ఆశయంతోనైతే తెలుగుదేశం స్థాపించిండో ఆ ఆశయానికి అనుగుణంగానే మా స్థానిక నాయకత్వం అంతా మా శ్రేణులందరం కూడా కష్టించి పనిచేసి తెలుగుదేశం పార్టీకి పూర్వ వైభవం తెస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు ఎన్టీ రామారావు గారి ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఘనంగా జరుపుకోవడం జరుగుతున్నది. అదేవిధంగా ఇక్కడ నాగారం మున్సిపాలిటీ పరిధిలోని స్థానిక నాయకుల ప్రోద్బలంతో జంగారెడ్డి గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. ఇటు కార్యక్రమానికి కందికంటి అశోకన్న గారు, అదేవిధంగా వైస్ చైర్మన్ గారు మల్లేష్ యాదవ్ గారు, రాములు యాదవ్ గారు, మాజీ తెలుగుదేశం లీడర్ల మేమంతా కూడా ఈ తెలుగుదేశం పార్టీ భిక్ష పెట్టినటువంటి పార్టీలనే మేము క్రమశిక్షంగా మెలి మెలిగినటువంటి కార్యకర్తలము ఈనాడు ఇంత పెద్ద నాయకులమైనమంటే కూడా ఆయన పుణ్యము, ఆయన చెలవ అని కూడా చెప్పొచ్చు.
మలేషియా.
ఎందుకంటే ఆయన రాజకీయాలకు రాజకీయాలకు అతీతంగా కూడా ఆనాడు యాభై ఏళ్ళ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పార్టీని వ్యవస్థాపం వ్యవస్థాపించి కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగానే నిర్ణయించినటువంటి ఈ యొక్క తెలుగుదేశం పార్టీ ఈ నా ఈ ఈ ఆంధ్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చాలా ఎన్నో పదహారు సంవత్సరాలు కూడా పరిపాలన ఉన్నటువంటి ఈ యొక్క తెలుగుదేశం పార్టీ రెండు రాష్ట్రాలు విడిపోయినాకనే దానికి కొద్దిగా మనుగడ కష్టమయ్యి అక్కడ ఏపీలో మాత్రం ఇప్పుడు కూడా మళ్ళీ కూడా కొనసాగుతూ ఉన్నది. గత ఐదేళ్ళు కూడా చేసింది, మళ్ళీ కూడా ఇప్పుడు ప్రయత్నంలో ఉన్నది. ఇట్లా చెప్పుకోవటం పోతే ఈ యొక్క ఎన్టీ రామారావు గారు రామారావు గారు ఆనాడు ఎన్నో, ఇప్పుడు ఇంతకుముందే అశోకాన చెప్పడం జరిగింది. దానికి తోడు ఒకటి కరెంట్ బిల్లు చెప్పలేదు. కరెంటు బిల్లు కూడా ఆనాడు నాకు బాగా జ్ఞాపకం ఉంది, మా పెద్దలు నాలుగు వందలు ఐదు వందల రూపాయలు కూడా కరెంటు బిల్లు వస్తే కట్టలేని పరిస్థితులు ఉంటే స్టార్టర్లు గుంజుకుపోయిన సందర్భం ఉండే, దాన్ని రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారని ఆ ఇబ్బందులు చూడలేక ఎన్టీ రామారావు స్లాబ్ సిస్టమ్ పెట్టి ఫైవ్ హెచ్పి మోటార్కి ఇరవై ఆరు రూపాయలు, త్రీ హెచ్పి మోటార్కు ఎయిటీన్ రూపీస్ పెట్టి ఇటువంటి సామాన్య రైతులకు కానీ పేదలకు కానీ ఎంతోమందికి మేలు చేసిన ఘనత అతనికే దక్కుతుందని కూడా చెప్పొచ్చు. దానికి అనుగుణంగానే అదే మార్గంలోనూ కూడా మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు కూడా ఆ విధంగానే నడిచి ఎన్నో కార్యక్రమాలు పేదలకు అందించిన ఘనత కూడా చెప్పొచ్చు. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో కార్యక్రమం తెలుగుదేశం ప్రభుత్వం చేసింది. కానీ ఈనాడు ఆ ప్రభుత్వం లెక్క చేసిన పాపాన ఇప్పుడు ఎక్కడ కూడా కనబడతలేవు. క్రమశిక్షణ అంటే తెలుగుదేశం, బీజేపీ పార్టీ తర్వాత తెలుగుదేశం పార్టీ ఉండే. ఈనాడు ప్రభు ఈ ఈనాడు పార్టీలు మాత్రం ఏ పార్టీ వచ్చినా ఏ పార్టీలు కూడా ఏ సామాన్య కార్యకర్తకు మాత్రం న్యాయం జరుగుతలేదు. ఇట్లా చెప్పుడు పోతే ఇంకా చాలా న్యాయం చేసింది. ఒక సామాన్యుని కూడా మా తాన మాజీ స్వర్గీయ మా తన మోకటి నరసింహ ఆయన ఆ వాచ్మెన్ డ్యూటీ చేస్తుండే, ఆ రోజు అర్థోనే తీసుకొచ్చి కూడా సర్పంచ్ చేసిన ఘనత కూడా ఆ పార్టీ పుణ్యం, ఆ నాగారం గ్రామం ప్రజల పుణ్యం. ఇట్లా చెప్పుడు పోతే చాలా. ఈనాడు కార్పొరేటర్ వ్యవస్థ అయింది, కోట్లుంటే కానీ కౌన్సిలర్ గెలవలేని పరిస్థితి. ఇంకా చాలా ఉన్నాయి. ఇంతటితో నేను ముగిస్తా ఉన్నా.
ఈరోజు నందమూరి తారక రామారావు గారి ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని జంగారెడ్డి గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది.
సార్ కూడా అనలే గెలిచి రెండు సార్లు.
చాలా సంతోషం. ఎన్టీ రామారావు గారు అంటే ఒక ఐకాన్. ఆయన ప్రపంచంలో సినిమా ఫీల్డ్లోనే కాదు, రాజకీయ రంగంలో కూడా ప్రపంచంలో ఏ నాయకుడు, ఏ వ్యక్తి కూడా ఇట్లాంటి అవకాశం రాలేదు.
మల్లేష్ దాయట్రా రాయ్యా. అయ్యో
మంచి పూల పాన్పు లాంటి సినీ జీవితాన్ని వదులుకొని ముళ్ళబాట లాంటి రాజకీయ వ్యవస్థలోకి వచ్చి రాజకీయాలను మొత్తం సమూలంగా మార్చేసి పేద ప్రజలకు ఆయన ఏ ప్రో ఏ ప్రోగ్రాం చేసినా, ఏ కార్యక్రమం తీసుకున్నా ప్రతి ఇంట పేద ప్రజలకు ఆయన ఫోటో ఇంట్లో ఉన్నదంటే ఈరోజు కారణం ఆయన అంతా ముద్ర చేసిండు తెలంగాణ కానీ ఆంధ్ర కానీ సమాజం పైన. అలాగే సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే ఒక మంచి కాన్సెప్ట్, అది మామూలు విషయం కాదు. ఈ రోజు రాజకీయాలు మొత్తం ఇంత చైర్మన్ గారు చెప్పారు, అన్నగారు చెప్పారు, చాలా బాగా చెప్పారు. అసలు మాలాంటి నాయకులం, మాలాంటి యువకులం ఈరోజు రాజకీయాలు వచ్చి ఈరోజు ఈ రకంగా ఉన్నామంటే ఓన్లీ తెలుగుదేశం పార్టీ అన్న ఎన్టీ రామారావు గారి భిక్ష వల్లే మేము ఈరోజు ఇక్కడ ఉన్నామని చెప్పి తెలియజేస్తాం. అనివార్య అనివార్య కారణాల వల్ల పరిస్థితి చేంజ్ కావడం వల్ల పార్టీలు మారాల్సిన పరిస్థితి వచ్చింది. లేకపోతే పార్టీ మారే ప్రసక్తే ఉండకపోయేది. మేమందరం కూడా కాలం నిర్ణయాన్ని బట్టి మనం వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది, అంతే తప్ప ఈ పార్టీ మీద ఎవ్వరికి ఇప్పుడు ఏ పార్టీ అయినా సరే, ఏ నాయకుడైనా సరే ఎన్టీ రామారావు గారు అంటే ఆయనకు వీలైతే చూపే అవకాశం ఇవ్వని నాయకుడు ఆయన. ఎంత వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఎవ్వరు ఇంతవరకు ఏ దాంట్లో ఇరుక్కున్న సమస్యలు లేవు. ఇప్పుడున్న ప్రతి ఒక్క సీఎంలు వాళ్ళ ఫ్యామిలీ ప్రతి దాంట్లో దేంట్లో వెళ్ళిపెట్టినాం, ఆయన అట్లాంటి అవకాశం ఇవ్వలేదు. అంత మంచి పాలన ప్రజలకు ఇచ్చిండు. ఈ రోజు మేము చూస్తూ ఉన్నాం మా పార్టీ ఉన్న పార్టీలు ఆ పార్టీ ఈ పార్టీ దేంట్లో ఇట్లాంటివి లేవు. క్రమశిక్షణ అనేది దాని నుంచి నేర్చుకున్నాం. అది మేము ఇప్పుడు వేరే పార్టీలో చూస్తే అది దొరకలేదు, బాధపడుతున్నాం పరిస్థితి అది.
ఈరోజు ఎన్టీ రామారావు గారి వర్ధంతి సందర్భంగా వచ్చిన అందరికీ, పార్టీల అతిథులు అందరికీ నమస్కారం, ధన్యవాదాలు. ఈరోజు ఇక్కడ ఆయన మనస్తత్వమే, ఆయన చేసిన అన్ని కార్యక్రమాలకే ఇంతమంది అన్ని పార్టీలకు అతీతంగా వచ్చారంటే అందరికీ మా మీద ధన్యవాదాలు అందరికీ. జై తెలుగుదేశం.
Hello everyone, Namaste. This is Sushmita Banerjee. Please like, comment and share and also subscribe T S R News Channel. Thank you so much. Bye bye.